హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మా బ్రదర్ నర్సీపట్నం వెళ్తుండగా కోటనందూరు దాటిన తర్వాత వెదురుపల్లి అనే రూట్ వెళ్ళిన తర్వాత కృష్ణపురం అగ్రహారం రోడ్డు వైపులో లెఫ్ట్లో సరుగుడు వాటర్ ఫాల్ అనే ఒక బోర్డు కనిపించింది మాకు. ఆ దారి మార్గం వెళ్తుండగా మధ్యలో కొన్ని ప్రదేశాలను షూట్ చేసామండి. ప్రతి ఒక్కరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
చూస్తావుగా.
ఇక్కడ రావడానికి గంట పదిహేడు నిమిషాలని చూపించిందండి గూగుల్ మ్యాప్. కాకపోతే రెండు గంటల పైనే పట్టిందండి. వామ్మో, ఈ ఘాటీస్ని చూడగానే మాకు చాలా భయం వేసిందండి. కాకపోతే ఈ nature ని చూసి మళ్ళీ మాకు ఆ భయాన్ని ఆనందంగా మార్చేసుకున్నాం. వెళ్ళేది వాటర్ ఫాల్కే కదా అనుకున్నాం. చూడండి, లెఫ్ట్లో ఒక రూట్ కనిపిస్తుంది. దూరం పైన sarugudu water falls అని కనిపిస్తుంది. కాకపోతే మా వాడు స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు, కనిపించకపోవచ్చు మ్యాక్సిమం.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
చూసారా రూట్ ఎలా ఉందో? మట్టి రోడ్డు అండి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కేఎం ఉంటుందండి. మ్యాక్సిమం ఇక్కడ నుంచి నడిచి వెళ్తేనే బాగుంటుందండి, ఎందుకంటే మట్టి రోడ్డు కదా, బైక్ కూడా చాలా కష్టంగా వెళ్తుంది. వచ్చేసామండి లొకేషన్కి.
ఇక మొదలెడదామా?
మేమైతే లొకేషన్ స్పాట్కి వచ్చేసామండి. క్యామ్తో షూట్ చేస్తున్నాము, ఫ్రంట్ క్యామ్తో. చూసారా ల్యాండింగ్స్కి ఎలా నాచు పడేసిందో. మా వాడు చూసారా ఫొటోస్ ఎలా తీసుకుంటున్నాడో. మా వాడు ఇంకా ఫుల్ ఫామ్లో దిగేశాడు. అరే అబ్బాయి తీసుకోరా అని వదిలేసాను వాడిని.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూసారండి ఎలా ఉందో లొకేషన్. ఆ ఫ్లోటింగ్ చూసారా మీరు ఒకసారి? ఆ శబ్దం విన్నారా ఎలా వస్తుందో? పైకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నామండి ఆ వాటర్ ఫాల్ దగ్గరికి. కాకపోతే నాచు వల్ల వెళ్ళలేకపోతున్నాం. ఆల్రెడీ మా వాడు జారి పడ్డాడు, నేను జారి పడ్డాను.
నువ్వు గట్టిగా చెప్పవా, నాకు వినపడదా కొంచెం?
ఆల్రెడీ మా వాడు జారి పడ్డాడు, నేను జారి పడ్డాను. కొద్ది వింతగా ఉందో చూడడానికి. ఒకప్పుడైతే అలా ఉండేది కాదు, ఈ మధ్యనే నాచు ఎక్కువ పడేసి చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరైనా టూరిస్ట్కి వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుని రావాలండి.
అవునా? నిజమా?
మా వాడు ముందు నడుస్తున్నాడు, నేను వీడియో తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. చూడండి, కొద్దిగా పైకి వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఏదో విధంగా పైకి చేరుకున్నాము. ఇంకా కొద్దిగా పైకి వెళ్ళాలి. అక్కడ వాటర్ ఫాల్ వస్తుంది కదా, అక్కడికి వెళ్తేనే వ్యూ బాగుంటుందని ఆలోచిస్తున్నాము. ఎలా వెళ్ళాలో తెలియడం లేదు, అంతా నాచు కడేసి ఉంది. మావాడు ఏదో ఒక మార్గాన్ని వెళ్దామని ఆలోచిస్తున్నాడు, పైకి వెళ్దామని అడిగాడు. సరే వెళ్దాం ఆగు, ఇక్కడ ఒక కొన్ని వ్యూ చూపించి అప్పుడు పైకి వెళ్దామని చెప్పాను మా వాడికి.
అబ్బా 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 ఆహా అత్తా.
చివరకు మార్గం దొరికిందండి. చూసారు కదండి, చివరగా చూపించిపోయే వాటర్ ఫాల్ ఇదేనండి. ఇప్పటి వరకు చెప్పిందంతా దీనికోసమే. వ్యూ అయితే చాలా బాగుందండి, మీరు కూడా వెళ్తే చాలా ఎంజాయ్ చేస్తారు. అబ్బా, లొకేషన్ అంతా చూసిన తర్వాత మేము చాలా ఎంజాయ్ చేసామండి. చివరకు ఎలా అయితేనో అనుకోకుండా వెళ్ళాము, అనుకోకుండా మొత్తం sarugudu water falls లొకేషన్ అంతా చూసామండి, మీకు చూపించాము. వచ్చేటప్పుడు ఈ లొకేషన్ కూడా షూట్ చేసాము. మా channel like and subscribe share చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Please support me.